ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే టైలరింగ్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడే మనకి డ్రెస్ దగ్గర దాకా వచ్చింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి టైలరింగ్ క్లాసెస్ అన్ని చూడండి. మీకు అర్థం అవ్వకపోతే కనుక నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే ఇప్పుడైతే మొన్న అయితే డ్రెస్ ప్యాంట్ కటింగ్ అదే స్టిచ్చింగ్ అయితే అప్లోడ్ చేశానండి. ఇప్పుడైతే డ్రెస్ అనమాట టాప్ టాప్ కటింగ్ అయితే చూపిస్తాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి. అలాగే నా మొబైల్ నెంబర్ కూడా స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. నాకు వాట్సాప్లో మీరు పేపర్ ఎలా కట్ చేశారు ఏంటి అన్నది కూడా నాకు వాట్సాప్లో పంపించండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కనుక నేను మళ్ళీ మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనండి. ఇప్పుడైతే మనం డ్రెస్ టాప్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. కటింగ్కి అయితే మనకి యూజ్ అవి ఏంటంటే ఇప్పుడు నేనైతే క్లాత్ తీసుకోలేదండి, పేపరే తీసుకున్నాను. ఇది మనకి కటింగ్ చెప్పడానికి ఈజీగా వైట్ పేపర్ కదా, సో మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది అనేసి నేను వైట్ పేపర్ అయితే ఒక రోల్ తీసుకున్నాను. న్యూస్ పేపర్ మీద చెప్పచ్చు, కాకపోతే కొన్ని నేమ్స్ ఉంటాయి కదా దాని మీద, నేను వేసిన డ్రాయింగ్ మీకు అర్థం అవ్వకపోవచ్చు, అందుకనేసి ఇది తీసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే అండి, నేను ఆది డ్రెస్ కానీ ఆది బ్లౌజ్తో కానీ స్టిచ్ చేయలేదు. అంటే స్టిచ్ చేస్తాను కొంతవరకు, ఎక్కువ శాతం నేను మెజర్మెంట్స్ తీసుకునే కుడతాను అనమాట. అంటే ఆది బ్లౌజ్ అయినా ఆది డ్రెస్ అయినా ఫిట్టింగ్ ఎలాగుంటుంది, మనం కటింగ్ ఎలా చేస్తామో స్టిచ్చింగ్ కూడా అలాగే వచ్చేస్తుంది. ఆల్టరేషన్లు ఏమైనా ఉంటే మళ్ళీ అవి కరెక్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అందుకనేసి ఎక్కువ శాతం నేను ఇలా మెజర్మెంట్స్ అయితే తీసుకుంటాను. ఇప్పుడు ఒక పాపదైతే నేను చిన్న మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. అది కట్ చేయలేదండి, అది నేను లైనింగ్ తీసుకురావడం పోవడం వల్ల మెజర్మెంట్స్ అయితే నేను మెజర్మెంట్స్ అయితే వాడుతున్నాను కానీ క్లాత్ అయితే వాడట్లేదు అంది. ఇప్పుడు నేను స్కేల్ తీసుకున్నానండి. ఈ స్కేల్ ఎందుకంటే అండి మనకి ఇలాగా క్రాస్ షేప్ వస్తుంది అనమాట. ఈ షేపు డ్రెస్కి చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనకు స్ట్రైట్గా తీసేస్తే డబ్బాలా వస్తుంది, ఇలా షేప్ తీయడం వల్ల అయితే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. దీని గురించి నేను ఒక స్కేలు, అలాగే ఒక మార్కర్, సిజర్. మీరైతే ఫస్ట్ క్లాత్ అయితే కట్ చేయకండి ఎవరికైనా సరే, పేపర్లు అయితే కట్ చేసుకోండి. పేపర్లు అయిపోయిన తర్వాత ఇంట్లో కాటన్ శారీస్ కానీ ఏదన్నా ఓల్డ్ క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేసి మీ పర్సనల్గా ఎవరన్నా మీకు దగ్గరలో ఉన్న ఒక అమ్మాయి ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకుని మీకు మెజర్మెంట్స్ కూడా ఎలా తీసుకోవాలన్నది నేను ఫర్దర్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీ అంటే డ్రెస్ కటింగ్ అయితే వెళ్ళిపోవచ్చండి.
అలాగే ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారండి, మిషన్ అదే నాకు మిషన్ లేదక్క చేత్తో కుట్టచ్చా అనేసి. చేత్తో కుట్టుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. అంటే నేను మిషన్ నేర్చుకున్నప్పుడు అయితే నేను అన్నీ కూడా చేత్తోటే కుట్టాను. ఒక ఆల్బమ్ కూడా రెడీ చేశానండి. మీకు ఆ వీడియో ఆ ఆల్బమ్ కూడా తర్వాత చూపిస్తానండి. అయితే మనం క్లాత్ తీసుకోవచ్చు. నేనైతే క్లాత్ తీసుకోలేదండి, పేపర్ తీసుకున్నాను. అయితే ఒక పార్ట్ కట్ చేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ తన మెజర్మెంట్స్కి అయితే ఈ క్లాత్ లో మనకి రెండు కూడా వచ్చేస్తున్నాయి అనమాట, ఫ్రంట్ బ్యాక్ కూడా. అలాగే టూ మీటర్స్ క్లాత్ వస్తుందండి మనకి డ్రెస్ మెటీరియల్ తీసుకుంటే కనుక. ఇది నేను మీటర్న్నర అనుకుంటా కట్ చేశాను. ఫస్ట్ ఇలాగ మనం నాలుగు మడతలు వేసుకోవాలి, క్లాత్ అయినా సరే ఏదైనా సరే మన మెజర్మెంట్ని బట్టి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒకవేళ క్లాత్ డిజైన్ చూసుకుని మనం ఉల్టా ఫుల్టా ఉన్నాయనుకోండి, ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి మనం కట్ చేసుకోవాలి. ఒకే లెవెల్లో ఉన్నాయనుకోండి మనం ఒకేసారి కట్ చేసేయచ్చు అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనం ప్యాంట్ అదే మడత అయితే ఇలా వేసుకున్నాం కదా, ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మనం ఎటువైపు కూర్చున్నామో అటువైపు రండి. నేను కూర్చున్నాను కదా, నా వైపుకి ఫోల్డింగ్ అన్నది వచ్చింది. ఈ ఈ ఉన్నాయి కదండి లేయర్స్, ఈ లేయర్స్ అన్ని కూడా మనకు ఆపోజిట్ గా ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే మెజర్మెంట్స్ అండి. తన ఫుల్ లెంత్ వచ్చి ముప్పై ఐదు అండి, షోల్డర్ వచ్చి ఫోర్టీన్, చంక రౌండ్ వచ్చి పదహారు, బాడీ మెజర్మెంట్స్, అలాగే కట్స్, కట్స్ దగ్గర సీట్ రౌండ్, స్లీవ్స్ కూడా, స్లీవ్స్ షార్ట్ స్లీవ్స్ చూపిస్తే ఎల్బోలు అంటే ఇప్పుడు త్రీ ఫోర్త్ త్రీ ఫోర్త్ అయితే చూపించను. ఓకేనండి, ఇది వరకు. ఇప్పుడు మనం మడతలు ఇలా వేసుకున్న తర్వాత అండి, క్లాత్ అయితే అడ్జస్ట్మెంట్ ఉంటది కదండి, ఉల్టా పుల్టా అలా. అలాగే మనం ఫస్ట్ షోల్డర్ పార్ట్ ఏదైతే ఉందో అది మనం స్కేల్ తోటి ఒక మార్క్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మనం క్లాత్ మన ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ముప్పై ఐదు ఉందండి. ఈ ముప్పై ఐదుని మనం ఇక్కడ నుంచి కింద వరకు కొలిచేసుకోవాలి. ఫస్ట్ కొలుచుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ముప్పై ఐదు మనం ఎగ్జాక్ట్ గా పెట్టేసుకుంటే మరి మనకి ఖర్చులు ఉంటాయి కదండి, షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటది, అలాగే కింద ఫోల్డింగ్ కూడా చేయాలి కదా. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, కింద ఒక వన్ ఇంచ్ మడత పెట్టాలి కదా, అలాగా ఒకటిన్నర పెట్టాలండి. మొత్తం ముప్పై ఆరున్నర పెట్టుకుని ముప్పై ఆరున్నర దగ్గర మనం స్కేల్ తో మార్క్ చేసుకోవచ్చండి, గీత గీసేసుకోవచ్చు స్ట్రైట్ గా. ఓకేనండి, ఇలా గీత గీసేసుకున్న తర్వాత ఇప్పుడు అమ్మాయి షోల్డర్ అయితే ఫోర్టీన్ అండి.
ఫోర్టీన్ అయితే మనం ఫోర్టీన్ని నాలుగు భాగాలు చేసుకోవాలండి. నాలుగు భాగాలు చేసుకుంటే three and half three and half three and half వచ్చింది. ఓకేనండి. మనం అమ్మాయి మనం చూస్తాం కదా, కస్టమర్ని చూసినప్పుడు కూడా వాళ్ళ పర్సనాలిటీని బట్టి కూడా మెజర్మెంట్స్ అప్ అండ్ డౌన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం నెక్ నెక్ గురించి అయితే టూ అండ్ హాఫ్ పెట్టామండి. షోల్డర్ వచ్చి త్రీ అండ్ హాఫ్ అండి. ఇది ఓన్లీ డ్రెస్ వరకే పెట్టానండి త్రీ అండ్ హాఫ్. మన బ్లౌజ్లో అయితే త్రీ అండ్ హాఫ్ ఉండదు, అది బ్లౌజ్ కట్ అది బ్లౌజ్ కటింగ్లో అయితే మీకు చెప్తాను. ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక చిన్న క్రాస్గా ఒక పాదం వరుస క్రాస్గా పెట్టుకుని సిక్స్ దగ్గర మార్క్ చేసుకోవాలండి. సిక్స్ దగ్గర మార్క్ చేసుకుని తిన బాడీ మెజర్మెంట్స్ ముప్పై వచ్చింది కదా, ముప్పైని కూడా నాలుగు భాగాలు చేసుకుంటే మనకి ఏడున్నర వచ్చిందండి. ఏడున్నర దగ్గర మనం ఇలా మార్క్ చేసుకుంటాము. మార్క్ చేసుకుని ఒక టూ ఇంచెస్ టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు, ఎంతన్నా మన ఇష్టం. ఎందుకంటే మనం ఎక్కువే పెట్టుకోవాలి, ఇప్పుడు కూడా తక్కువ పెట్టకూడదు. తక్కువ పెడితే మనం కటింగ్లో పోయిందంటే మనం తీసుకురాలేము. ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఒకవేళ ఎక్కువ అయ్యిందంటే కట్ చేయగలం అనమాట. ఇలా పెట్టిన తర్వాత మనం ఎల్ షేప్ డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. అన్నిటిలో కూడా ఇదే వస్తుంది, డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా సరే. ఇప్పుడు మనం ఈ మూల ఉంది కదండి, ఎల్ షేప్ డ్రా చేసిన తర్వాత ఈ మూల నుంచి వన్ ఇంచ్ వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. మీకు ఇలాగా రౌండ్ తిప్పడం వస్తే ఓకే, రాకపోయిన వాళ్ళు ఎవరైనా సరే కానీ ఇక్కడ షోల్డర్ పార్ట్ నుంచి కిందకి టూ అండ్ హాఫ్ అండి. మళ్ళీ మన ఇక్కడ మనకి ఏదైతే ఖర్చు ఉందో అక్కడి నుంచి టూ అండ్ హాఫ్, ఈ టూ అండ్ హాఫ్ ఈ two half one and one inch లో కలవాలన్నమాట. మనకి క్రాస్ తీసుకోవడం ఇలా చూసారా, మనకి రౌండ్ పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది అనమాట. మనం ఇంకా స్కేల్ కానీ ఏది వాడవసరం లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్, మధ్యలో వన్ ఇంచ్, అంతే పర్ఫెక్ట్ గా రౌండ్ అయితే వచ్చేస్తుందండి. తర్వాత మనకి కట్స్ కట్స్ ట్వంటీ అండి. మనం షోల్డర్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి కిందకి కిందకి పెట్టుకుని ట్వంటీ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని మనం మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మీకు ఇది ఎలా తీసుకోవాలి ఏటన్నది చెప్తాను. తర్వాత ఈ కట్స్ దగ్గర మనకి సీట్ రౌండ్ ఉంటుందండి. ఈ సీట్ రౌండ్ తనకొచ్చి ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిదిని మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. మీకు స్కేల్ ఎలా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను కదా, సేమ్ మీకు అది తెలిస్తే ఓకే, తెలియకపోతే కనుక ఫోల్డ్ చేసుకోండి. ఇగోండి నాలుగు భాగాలు అంటే ఒకటి రెండు సారీ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు భాగాలు చేశాను కదా. ఈ నాలుగు భాగాల దగ్గర నైన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఓకేనండి. ఫస్ట్ మనం ఈ నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోవచ్చు. మార్క్ చేసుకుని మనకి ఒక వన్ ఇంచ్ అంటే కట్స్ ఉంటాయి కదండి, కట్స్లోకి వన్ ఇంచ్. మనకి కట్స్ తిప్పడం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కట్స్లోనే డ్రెస్ ఫిట్టింగ్ అన్నది కరెక్ట్గా వస్తుంది అనమాట. వన్ ఇంచ్ పెట్టాం కదా, మనకి నడుము దగ్గర ఒక కొలత ఉంటుందండి, అది ఇరవై ఎనిమిది. ఓకేనండి, నడుము దగ్గర ఇరవై ఎనిమిది వచ్చింది తనకి. ఇరవై ఎనిమిదిని మనం నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు చేస్తే సెవెన్ అండి, అంటే ఏడు వచ్చిందనమాట. ఓకేనండి, ఏడు. అలాగే ఇక్కడ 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 మనం సెవెన్ పెట్టాం కదా, సెవెన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇది సెవెన్ అండ్ హాఫ్, ఇది సెవెన్, ఇది నైన్ అండ్ హాఫ్. అప్పుడు మనకి ఈ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుంది అన్నాను కదా, ఇప్పుడు పనిచేస్తుంది అనమాట అండి. ఇలా పెట్టేసి ఓకేనండి, ఇలా పెట్టేసి మనం స్కేల్ ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసేసుకుని మనకి ఇది మనకి బాడీ కొలతండి. తర్వాత మనం నెక్ డీప్లు, నెక్ డీప్ మనకి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి, అంటే షోల్డర్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి కరెక్ట్గా మనకి సిక్స్ ఇంచెస్ వస్తుంది అనమాట. అప్పుడు అప్పుడు మనం సిక్స్ అండ్ హాఫ్. ఓకేనండి. ఇప్పుడు మనం పైనుంచి కిందకి జస్ట్ క్రాస్లో పెట్టాలండి. పైన టూ అండ్ హాఫ్ పెట్టామంటే కింద కన్ఫామ్గా త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. చూసారా, త్రీ ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా త్రీ ఇంచెస్ వచ్చింది కదండి. అలా త్రీ ఇంచెస్ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మనం ఎల్ షేప్ డ్రా చేసుకోవాలండి. ఎల్ షేప్ డ్రా చేసుకుని మనకి రౌండ్ గురించి అయితే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్, ఇది మీకు స్కేల్ చూపిస్తున్నాను కదా, ఇది సారీ టేప్ చూపిస్తున్నాను కదా, ఈ స్టీల్ది ఉంది కదండి, స్టీల్ది ఉన్నది హాఫ్ ఇంచ్, అలాగే స్టీల్ది లేకుండా హాఫ్ ఇంచ్ అనమాట. ఈ స్టీల్ వరకు మనం జస్ట్ ఇలా పెడితే హాఫ్ ఇంచ్ వస్తుంది. హాఫ్ ఇంచ్ దగ్గర మనం మార్క్ చేసుకుని పెద్దగా దీంట్లో ఏముండదండి, టైలరింగ్ అన్నది చాలా ఈజీగా వచ్చేస్తుంది బ్రెయిన్ పెట్టి నేర్చుకుంటే. ఇలా మీకు ఇది ఏంటంటే రౌండ్లో you round అండి, you round వస్తుంది అనమాట. మళ్ళీ రౌండ్ కూడా మీకు చెప్తాను. తర్వాత ఏంటంటే మనకి డ్రెస్ ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు మనకి షేప్ కావాలి. షేప్ కావాలంటే మనం డాట్స్ పెట్టుకుంటే మన ఇష్టం అండి. డాట్స్ పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటది డ్రెస్కి. ఇలాగ మనం కిందకి పైనుంచి కిందకి టెన్ ఇంచెస్ టెన్ వస్తుందండి. ఇక్కడ నుంచి ఒకటి ఫైవ్ ఇంచెస్, ఫైవ్ పెట్టుకోవచ్చు, సిక్స్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. నేను ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఈ ఫైవ్ అండ్ హాఫ్ని మనం ఈ డాట్ పెట్టుకోవడం వల్ల చాలా షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇది మనం జస్ట్ ఇలా చిన్నది ఒక పాదం వరుస వేయాలన్నమాట. ఓకేనండి, ఇలా ఒక పాదం వరుస మనం చిన్న డాట్ అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నాను. ఇది వచ్చి మనకి సిక్స్ అండ్ హాఫ్, ఇది వచ్చి మూల తిరగడానికి వన్ ఇంచ్, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్. ఓకేనండి. చంక గురించి షోల్డర్ చంక గురించి అయితే సిక్స్, అలాగే shoulder three and half, neck two and half, ఓకేనండి, కట్స్ నైన్ అండ్ హాఫ్ ఇలా అన్నమాట అండి. ఇది ఇలాగా మనం కట్ చేసేసుకున్నామంటే మన మెజర్మెంట్స్తో మనం కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా మనకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మీకు ఇది చెప్పాను కదా, నేను కట్ చేస్తానండి. అయితే మనం తీసుకుంటున్నాం కదా, నేను రా నేనైతే ఏదైతే డ్రా రాసా అవన్నీ కూడా నేనే కట్ చేసేస్తున్నాను. మనకి ఏదైనా కానివ్వండి రౌండ్ తిరగడం అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. రౌండ్లో మనకి హెచ్చు తగ్గులు వచ్చాయనుకోండి, మనకి బ్లౌజ్ కుట్టినప్పుడు కూడా సేమ్ అలాగే వస్తుంది. అందుకనే స్టార్టింగ్ నుండి నేర్చుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఒక బ్లౌజ్ ఒకటే నేర్చుకోవడం వల్ల దేనికి యూజ్ అవుతుందని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ చేసి చెప్పండి. కట్ చేసిన తర్వాత ఈ కట్స్ దగ్గర చిన్న డాట్ అయితే పెట్టుకోవాలండి. మనకు అన్ని పై వైపు అయితే మార్కింగ్ అయితే ఉంటది కానీ అడుగుని రాదు కదా. సో మార్కింగ్ రాకపోతే మళ్ళీ మనం కొంచెం టెన్షన్ పడవలసి వస్తుంది. అందుకని కుట్టేటప్పుడు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలంటే మార్కింగ్ అయితే కట్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనం అదే ఫిట్టింగ్ గురించి వేసాం కదా ఖర్చు, అక్కడ ఒకటి ఇట్టుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర ఇలా. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ అయితే సిక్స్ అండ్ హాఫ్ పెట్టాను కదండి. బ్యాక్ నెక్ అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ డీప్ చేసుకోవచ్చు, లేదా వన్ ఇంచ్ డీప్ చేసుకోవచ్చు, మన ఇష్టం. మనం ఎంత డీప్ వాడితే దాని ఇష్టం, మన ఇష్టం అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా కట్ చేస్తున్నానండి. నేను ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండే కట్ చేసేస్తున్నాను. మోడల్స్ అంటారా, మీకు ఫర్దర్ వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి. డ్రెస్ కటింగ్ అయితే ఇదనమాట. మీకు స్లీవ్స్ కటింగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇదనమాట అండి డ్రెస్ కటింగ్. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక నాకు చెప్పండి, ఒకసారి కామెంట్ చేస్తే నేను మళ్ళీ మీకు ఇంకా ఎలా అర్థమవుతుంది అనేసి కొంచెం వరకు నేను అర్థమయ్యేలాగే చెప్పానని అనుకుంటున్నాను. ఓకేనండి. ఈ రోజు అయితే డ్రెస్ కటింగ్ ఇది. ఈ డ్రెస్ కటింగ్ అయిపోయిన తర్వాత మీకు స్టిచ్చింగ్ కూడా కటింగ్ చెప్తాను. డ్రెస్లో అయితే చాలా ఈజీగానే ఉంటది, కానీ స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే అర్థం అవడం కొంచెం కష్టం అవుతుంది. అంటే కట్స్ తిప్పడం అంటే కొంచెం మనకు అర్థం కాదండి, ఒకటికి నాలుగు సార్లు చూస్తే కానీ. నా వీడియోస్ అయితే యూట్యూబ్ కదా మీకు. ఓకేనండి. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.